నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు నిన్న ప్రధాన వార్తలుగా, ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా, సోషల్ మీడియాలో ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయో news అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా ఉన్నాయో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ఏ డేటా సెంటర్ క్లస్టర్ అంటూ ఒక ప్రధాన వార్తను మనం చూడొచ్చు. ఎన్టీటీ డేటా నేస సంయుక్తంగా పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు అంటూ హెడ్లైన్ చూడొచ్చు. ఐదు వందల అరవై రెండు కోట్లతో రుద్రంలో తోషిబా కొత్త ఫ్యాక్టరీ, ముఖ్యమంత్రి సమక్షంలో ప్రభుత్వంతో ఒప్పందాలు, తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, జపాన్ పారిశ్రామికవేత్తలకు cmrevanth reddy ఆహ్వానం అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో జపాన్లో పర్యటిస్తున్న తెలంగాణ రైజింగ్ బృందం రెండో రోజు శుక్రవారం భారీ పెట్టుబడులకు సంబంధించి కీలక ఒప్పందాలు అయితే చేసుకుంది. డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, IT సర్వీసులో ప్రపంచంలో పేరు పొందిన N T T data, artificial intelligence, A I first cloud platform సంస్థ నేయిసా నెట్వర్క్స్ సంయుక్తంగా హైదరాబాద్లో ఏఐ డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. అయితే తెలంగాణ ప్రభుత్వంతో కలిసి దాదాపు పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకున్నాయి, అంటే ఎంఓయు కుదుర్చుకున్నాయి. టోక్యోలో జరిగిన ఉన్నత స్థాయి సమీక్షలో సమావేశంలో ఈ పెట్టుబడుల ఒప్పందం కుదిరింది. రేవంత్ రెడ్డి సమక్షంలో జరిగిన ఒప్పందంలో ఎన్టీటీ డేటా, నేయిసా నెట్వర్క్స్ ప్రతినిధులు శరత్ సంఘి, అలోక్ బాజ్పేయి, తడబోకి నిషిమురా పాల్గొన్నారు. అయితే దానికి సంబంధించి వార్తలు మనం ఈనాటి దినపత్రికలో ప్రధాన వార్తగా చూడవచ్చు. cmrevanth reddy సమక్షంలో ఒప్పంద పత్రాలు చూపుతున్న ఎన్టీటీ డేటా, నేసా నెట్వర్క్స్ ప్రతినిధులు జయేష్ రంజన్ అంటూ మనం ఆ చిత్రాన్ని కూడా మనం చూడొచ్చు. భారత్లో కొత్త రాష్ట్రం మాది, అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్న తెలంగాణ మీకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతుంది. జపాన్ను ఉదయించే సూర్యుడి దేశమని పిలుస్తారు. మా ప్రభుత్వ నినాదం తెలంగాణ రైజింగ్ ఈరోజు తెలంగాణ జపాన్లో ఉదయిస్తుంది అంటూ పారిశ్రామికవేత్తల భేటీలో cmrevanth reddy పేర్కొన్నటువంటి పరిస్థితి. ఇక జేఈ మెయిన్లో మనోళ్ళే నెంబర్ వన్ అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. అజయ్ రెడ్డి బనిబ్రతలకు ప్రథమ ర్యాంకు, ఇరవై నాలుగు మందికి వంద పర్సంటైల్, అందులో తెలంగాణ నుంచి ముగ్గురు, ఏపీ నుంచి ఒకరు, అర్ధరాత్రి ర్యాంకులను వెల్లడించిన ఎన్టీఏ. అయితే ఇక్కడ అజయ్ రెడ్డి, బనిబ్రత అనే ఇద్దరు యువకులు ప్రథమ ర్యాంకు సాధించారు జేఈ మెయిన్లో. ఇంకా గంట కురిసింది నగరం తడిసింది అంటూ హెడ్లైన్ మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. అయితే ఇక ముగి ముప్పై ఏళ్ళలోపు పుట్టెడు కష్టాలు అంటూ ఒక విషాదకర వార్తనైతే ఈనాడు దినపత్రికలో ఒక ప్రధాన వార్తకు తీసుకోవడం జరిగింది. కుటుంబాలను చిదిమేస్తున్న రోడ్డు ప్రమాదాలు, భర్త దూరమైన బాధను మరొక ముందే మీద పడుతున్న బాధితులు, పిల్లల పోషణకు వితంతుల కాయకష్టం, ప్రభుత్వ సాయానికి ఎదురు చూపులు అంటూ హెడ్లైన్ మనం చూడొచ్చు.
రహదారి ప్రమాదాలు మూడు పదుల వయసులోపు మహిళల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న పరిస్థితితో మనం ప్రతిరోజు చూస్తున్నాం. జీవితాంతం తోడుంటానని బాస చేసిన భాగస్వామి అర్ధాంతరంగా తను చలించడంతో ఒక్కసారిగా జీవితంలో చీకట్లు అలుముకుంటున్నాయి. బాధ నుంచి తేరుకోకముందే బాధ్యతల మీద పడుతున్నాయి. పుట్టింటి పేదరికం, ఆదరలేని అత్తారిలకు దూరంగా ఉంటూ అనేక మంది బాధితులు బతుకును భారంగా వెల్లదీస్తున్నారు. రెక్కాడితేగాని డొక్కాడిని దుర్భర పరిస్థితిలో తమ పిల్లల పోషణ భారాన్ని మోస్తున్నారు. ప్రభుత్వ చేయూత కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే కుమారుడు కుమార్తెతో ఉన్న ఈ మహిళ పేరు భూక్యా కవి. వీరిది మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం వాల్యతండ. గత ఏడాది జూలై ఐదున దంతాలపల్లి శివ వరంగల్ ఖమ్మం రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె భర్త నరేష్ అనే వ్యక్తి మృతి చెందారు. మూడు పదులు దాటక ముందే భర్తను కోల్పోయిన కవితకు కుటుంబ బాధ్యతలు మీద పడి కూలి పనులే దిక్కయ్యే బయట కుటుంబం ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తుంది అంటూ మనం ఈనాటి దినపత్రికలో కన్నీళ్ళు తోడు అంటూ ఒక విషాదకర చిత్రాన్ని, వార్తనైతే మనం చూడొచ్చు. అయితే ఇద్దరు పిల్లలతోటి ఆ కన్న తల్లి ఫోటోను మనం చూడొచ్చు. వెబ్సైట్ హాల్ టికెట్ల పైన క్యూఆర్ కోడ్ అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. పరీక్ష కేంద్రం చిరునామా, దూరం ఇట్టే తెలుసుకోవచ్చు. ఉన్నత విద్యా మండలి అధికారుల వెల్లడి. ఇంటి నుంచి పరీక్షా కేంద్రం ఎంత దూరం ఉందో, అక్కడికి చేరుకునేందుకు ఎంత సమయం పడుతుందని ఆందోళన వెబ్సైట్ రాయిపోయే విద్యార్థులకు అవసరం లేదు. ఈ ప్రశ్నకు సమాధానంగా తొలిసారిగా వెబ్సైట్ నిర్వాహకులు హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రిస్తున్నారు. దాన్ని మొబైల్ ఫోన్తో స్కాన్ చేస్తే చాలు, పరీక్ష కేంద్రం ఏ ప్రాంతంలో ఉందో కూడా తెలుసు తెలిసిపోతుంది. ఎంత దూరం, ఆ లొకేషన్ ఎంత దూరం, ఎంతసేపట్లో మనం అక్కడికి చేరుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే విధంగా వెబ్సైట్ హాల్ టికెట్ల పైన క్యూఆర్ కోడ్ని అయితే అమర్చడం జరుగుతుందంటూ తెలుపుతూ ఒక వార్తను మనం చూడొచ్చు. గ్రామానికి రెవెన్యూ శాఖ అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. సెక్షన్ థర్టీన్ టూ ద్వారా వీలు కల్పించిన భూభారతి. నీటి వనరులు, ప్రభుత్వ పట్టా భూముల వివరాల నమోదు ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన అచ్చువేసి పదిలపరిచేలా నిబంధన అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. అయితే ప్రతి రైతుకు ఒక భూమి ఖాతా ఉన్నట్లే ఇకపై ప్రతి గ్రామానికి ఓ రెవెన్యూ ఖాతా, విలేజ్ అకౌంట్ నిర్వహించేలా ప్రభుత్వం కొత్త చట్టం భూభారతిలో నిబంధన తీసుకొచ్చింది. ధరణికి ముందు ముప్పై రెండు కాలములతో పహణీ నిర్వహణ ఉండేది. ఆర్ఆర్ రెండు వేల ఇరవైతో అది రద్దయింది. ఒకే కాలంతో పహణీ ఏర్పాటు చేశారు. చేతి రాతతో రాసే దస్త్రాలకు బదులు అన్ని ఆన్లైన్ చేశారు. ముద్రణ ప్రతులు అందుబాటులో లేవు. తాజాగా ప్రతి గ్రామానికి ఒక ఖాతా ఉండేలా ఆర్ఆర్ రెండు వేల ఇరవై ఐదు చట్టం వీలు కల్పిస్తుంది. దీనివల్ల గ్రామంలోని అన్ని రకాల భూముల వివరాలు ఒకే చోట పదిలం కానున్నాయి అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి గ్రామానికి రెవెన్యూ ఖాతా అంటూ ఇదొక మంచి పరిణామం అని అనుకోవాలి.
ఇక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా గంట కురిసింది నగరం జడిసింది అంటూ ఒక హెడ్లైన్ మనం చూడొచ్చు. వివరాలకు వెళ్తే హైదరాబాద్లో ఈదురుగాలు, వాన బీభత్సం, కూలిన చెట్లు స్తంభించిన జనజీవనం, పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం, మెదక్ సిద్దిపేట జిల్లాలో పంటలకు నష్టం, నర్సాపూర్ పట్టణంలో వరి పైరు దెబ్బతిని రైతుకు గుండెపోటు అంటూ ఈ విషాదకర వార్తను చూడొచ్చు రైతుకు సంబంధించి. అయితే ఈదురుగాలులు, భారీ వర్షంతో హైదరాబాదు జనజీవనం స్తంభించిపోయింది. శుక్రవారం పగలంతా బానుడి బగబగలతో బెంబేలెత్తిన భాగ్యనగరంపై సాయంత్రం వరుణుడు విజృంభించాడు. ఆరు గంటలకు మొదలైన వాన దాదాపు గంట పాటు కుండపోత కురిసింది. బలమైన ఈదురుగాలులకు నగర వ్యాప్తంగా సుమారు అరవై చెట్లు కూలడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక బండ్లగూడ, కంచన్బాగ్లలో ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రెడ్డి హిల్స్ ప్రధాన రహదారిలో ట్రాన్స్ఫార్మర్పై చెట్టు కొమ్మలు విరిగిపడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దాదాపు రెండు వందల కాలనీల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. విరిగిన చెట్లను ట్రాఫిక్ పోలీసులు, హైడ్రాలోని టీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ సిబ్బంది తొలగించారు. రంగారెడ్డి, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట జిల్లాలో జోరు వాన కురిసింది. మామిడి, వరి సాగు రైతులకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం ఆలింపూర్లో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం సమీపంలో పిడుగుపాటుతో పన్నెండు మందికి గాయాలయ్యాయి. వీరిని వంచిరేటి వాహనంలో జనగామ ఆసుపత్రికి తరలించగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలిసింది. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణ శివార్ శివార్లో రైతు నరసింహులు పద్నాలుగు ఎకరాలను కౌలుకు తీసుకుని వరి సాగు చేయగా వడగళ్ల వానతో తీవ్రంగా దెబ్బతింది. మనస్తాపానికి గురైన ఆయనకు గుండెపోటు రావడంతో మొదట నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి, ఆ తర్వాత హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చేగుంట మండలంలో జాతీయ రహదారి పక్కన ఆరబెట్టిన ధాన్యం పెద్ద ఎత్తున మురిగి కాలువలోకి కొట్టిపోయింది. అయితే నేడు రేపు ఒక మోస్తారు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. శని ఆదివారాల్లోనే పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మెదక్ జిల్లా చేగుంటలో జాతీయ రహదారిపై ఆరబెట్టిన ధాన్యం కొట్టుకుపోవడంతో ఒకచోట కూర్చొని ఏడుస్తున్న మహిళా రైతు అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు.